Hello friends, welcome back to our channel. Anakapalli జిల్లా నర్సీపట్నానికి చెందిన డెబ్బై ఒక్క సంవత్సరాల విశ్రాంత ఉద్యోగి నుంచి సైబర్ నేరగాళ్లు ఏకంగా ఒకటి పాయింట్ నాలుగు కోట్లు కాజేసిన విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. పట్టణ సీఐ జి గోవిందరావు వెల్లడించిన వివరాల ప్రకారం మీ అకౌంట్కు సంబంధించిన భారీ కుంభకోణం జరగడంతో డిజిటల్ అరెస్ట్ అయ్యారని సైబర్ నేరగాళ్లు తొలుత వృద్ధుని ఫోన్లో తీవ్రంగా బెదిరించారు. తప్పించుకోవాలంటే సొమ్ము చెల్లించాలనడంతో బాధితుడు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లుగా దాచుకున్న నగదును విత్డ్రా చేసి మరీ వారికి పంపించారు. ఇక మూడు రోజుల వ్యవధిలో ఆ మొత్తాన్ని నిందితులు చెప్పిన ఖాతాలకు జమ చేసేశారు. తర్వాత తాను మోసపోయినట్లు గుర్తించి పన్నెండు రోజుల క్రితం పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడి విజ్ఞప్తి మేరకు ఆయన పేరు, ఇతర వివరాలు వెల్లడించలేదని సీఐ తెలిపారు. వెంటనే అప్రమత్తమై బాధితుడు పంపిన కొంత నగదు విత్డ్రా కాకుండా చూశామని, నిందితులను గుర్తించేందుకు ప్రత్యేక బృందాలను పంపించామని తెలిపారు. సైబర్ నేరగాళ్లు డిజిటల్ అరెస్టులంటూ భయపెట్టినా, ఇతరత్రా బెదిరించినా వెంటనే వన్ నైన్ త్రీ జీరో నంబర్ను సంప్రదించాలన్నారు. ఇదిలా ఉంటే దేశంలో సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాలు బాగా పెరిగిపోతున్నాయి. డిజిటల్ లావాదేవీలు పెరిగి ప్రజలు సాంకేతికంగా ముందడుగు వేస్తున్న నేపథ్యంలో సైబర్ నేరగాళ్లు అనేక మోసాలకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా బ్యాంక్ అధికారులమంటూ నేరగాళ్లు ఫోన్లు చేస్తూ ఉన్నారు. బ్యాంకు ఖాతా బ్లాక్ అయిందని చెప్పి భయపెడుతున్నారు. వారిని నమ్మి వివరాలు చెప్పిన వారి ఖాతాల్లో సొమ్ములు మాయమవుతున్నాయి. సామాన్యులతో పాటు విద్యావంతులు, ఉద్యోగస్తులు కూడా మోసపోతున్నారు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఏం చేయాలి, పోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉందా అనే విషయాలను తెలుసుకుందాం. ఢిల్లీలోని ఓ ఆసుపత్రిలో పనిచేసే డాక్టర్ కూడా ఇలాగే మోసపోయాడు. అతడి క్రెడిట్ కార్డుకు సంబంధించిన సమస్యలపై కాల్ వచ్చింది. దాన్ని నమ్మి వివరాలు చెప్పిన వెంటనే అతడి ఖాతా నుంచి రెండు లక్షలు డ్రా అయ్యాయి. వెంటనే ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆన్లైన్ మోసాలు పెరుగుతున్న నేపథ్యంలో ఆర్బీఐ తన ఖాతాదారులకు రక్షణకు చర్యలు చేపట్టింది. కొన్ని నిబంధనలు, మార్గదర్శకాలను వెల్లడించింది. వాటిని పాటిస్తే డబ్బును తిరిగి పొందే అవకాశం ఉంది. ఖాతాదారులందరూ ఈ నిబంధనలు తెలుసుకోవడం చాలా ముఖ్యం. ప్రజలు phone banking, net banking, debit card, credit card, online payment, banking సమస్యల వల్ల మోసానికి గురైతే ఫిర్యాదు చేయొచ్చు. అయితే ఘటన జరిగిన మూడు రోజుల్లోనే బ్యాంకుకు రాతపూర్వకంగా తెలియజేయాలి. ఒకవేళ నాలుగు నుంచి ఏడు రోజుల్లో ఫిర్యాదు చేసినప్పటికీ మీరు డబ్బును తిరిగి పొందే అవకాశం ఉంది. సైబర్ నిపుణులు చెబుతున్న తెలిపిన వివరాల ప్రకారం ఆర్బీఐ మార్గదర్శకాలు ఉన్నప్పటికీ బ్యాంకులు రీఫండ్లను వాయిదా వేసే అవకాశం ఉంది. ఆన్లైన్ మోసం బారిన పడిన వెంటనే అదే రోజు సమీపంలోని పోలీస్ స్టేషన్లో రాతపూర్వకంగా ఫిర్యాదు చేయాలి.
అలాగే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోవడం చాలా ముఖ్యం. ఒకవేళ అది సాధ్యం కాకపోతే ఫిర్యాదు చేసినట్లు రసీదు తీసుకోవాలి. బ్యాంకును సందర్శించి మోసం జరిగిన తీరును వివరిస్తూ లేఖను అందజేయాలి. దాంతో పోలీస్ స్టేషన్లో ఇచ్చిన రసీదును కూడా సమర్పించాలి. ఆర్బీఐ ఈమెయిల్ ఐడికి రెండు కాపీలను పంపాలి. దానిలో మీ బ్యాంక్ ఈమెయిల్ ఐడిని తప్పనిసరిగా చేర్చాలి. మోసం జరిగిన మూడు రోజుల్లో ఈ పని చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.